జై శ్రీరామ్ అండి. ఒకటి చెప్దామని మీకు వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళొక్కళ్ళే కాదండి, సమాజం మీద ఇంకొంతమంది భ్రష్టులు అయితే ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ఏదో మేము రిచ్ ఫీలింగ్, అలానే మేము పుట్టుకతోటే ధనవంతులు అని బిల్డప్ ఇచ్చుకోవడానికి చాలా ఓవర్ యాక్షన్స్ అయితే చేస్తూ ఉంటారు. అంటే జనరల్గా లేడీస్ బయట కొనలేని తామర పువ్వులు, కలువ పువ్వులు ఇలాంటివన్నీ రకరకాల హై కాస్ట్ ఉండేవి, దొరకనివి, ఇవి చూపించేసి వీడియోల్లో మేము గాంగ చేసుకుంటున్నాం, మాకు గాంగ భక్తి బాగా ఎక్కువ ఉందన్నట్టు బిల్డప్ ఇచ్చుకోవడానికైతే ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అయితే అలాంటి వాళ్ళ మాటల్ని నమ్మి అలాంటి వాళ్ళ చేష్టలు చూసి మిగతా వాళ్ళు కూడా ఓకే మీ ఇలాగ చేసుకోవాలండి పూజ చేసుకుంటే, ఇన్ని తామర పూలతో అలంకరిస్తే కానీ మన ఇంట్లో అమ్మవారు మిలమిలా మెరిసిపోదు, ఇన్ని తామర పూలతో ఇట్లా చేసుకుంటే కానీ ఇలా అమ్మవారు ప్రసన్నం అవ్వదు మనకి అన్నట్టు మార్చేస్తారనమాట మనుషుల్ని. ఎందుకు ఇలా అంటున్నానంటే చాలామందికి తామరొత్తులు తెలుసా అండి? చాలామందికి, అంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అండ్ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలా ఛానల్స్లో కూడా చూసుంటారు. అయితే ఈ తామర పూల కాడలు ఉంటాయి కదా, సో వాటిని ఇలా విరిచినప్పుడు మనకి గమ్ములాగా ఒక తీగలాగా ఫామ్ అవుతుందన్నమాట. దాన్ని మన రెండు వేళ్లతోటి చుట్టూ తిప్పినట్టయితే అది ఒక 10-15 సార్లు ఇలా వరుసగా తిప్పినట్టయితే చక్కగా అదంతా ఒక ఒత్తిలాగా తయారవుతుందన్నమాట. దానిని తామర ఒత్తి అని అంటారు. దూదితో చేసేవి కావవి. తామర పూల కింద ఉన్న కాడల్ని తుంచినట్టయితే ఆ వచ్చే దానితోటి ఒత్తిలాగా తయారు చేస్తారు. అది అమ్మవారికి విపరీతమైన ఇష్టం. కానీ దాని గురించి చెప్తారా ఈ జనాలు? ఎబ్బే లేదు. పూలను చూపించేసి పూలు పెడితే చాలా మంచిది అన్నంత బిల్డప్ ఇస్తుంటారు. అసలు తామర ఒత్తి పెడితే మీకు తామర పూలు కూడా పెట్టాల్సిన పని లేదు. తామర ఒత్తితోటి అమ్మవారు చాలా సంతృప్తి చెందుతారు. ఇక శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా కొంతమంది అయితే పూలతోటి సందడి సందడి చేసేస్తారు. మాకు గాంగా ఉన్నాయి పూలు, మేము గాంగా ఎన్ని పూలను పెడతామన్నంతగా. పైగా ఇంకొకటి ఏమని చెప్తున్నారంటే జనాలు, కాయిన్స్ ఉంటుంది చూడండి, కాయిన్స్ని మాలలాగా కట్టి అమ్మవారి మెడలో అయితే వేస్తున్నారు. అసలు ఆ కాయిన్స్ని మాలలాగా కట్టి అమ్మవారి మెడలో, విగ్రహం మెడలో వేసి మేము ఏదో కొత్తగా చేస్తున్నాము. మళ్ళీ ఆ కాయిన్స్కి ఊరుకుంటారా? దానికి గంధం పెడతారు, దానికి కుంకుమ పెడతారు, అలా పెట్టి అమ్మవారి మెడలో వేస్తారు. అసలు మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తానండి. మీరందరూ ఇళ్లల్లో పూజ చేసుకునే పూజా వస్తువులు ఎలా ఉంటాయండి? రాతిండో, స్టీలో, కాపరో ఇలాంటివి వాడతారా? కాదు కదా, ఇలాంటివి వాడరు కదా. మరి అవే స్టీల్ తోటి తయారు చేసే 1 రూపీ కాయిన్స్ని మీరు మాలలాగా అమ్మవారికి ఎలా కట్టి వేస్తారండి? దాని నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, గుర్తుంచుకోండి. పాజిటివ్ ఎనర్జీ రాకపోగా నెగిటివ్ ఎనర్జీ. మీరు కొత్తగా అమ్మవారికి ఏదో మీరు అమ్మవారి కంటే ఉన్నవాళ్ళలాగా ఫీల్ అయిపోయి కాయిన్స్ తోటి దండ వేయడం కాదండి అమ్మవారు కోరుకునేది.
ఎవరైనా మనకి ఎవరైనా సరే లేడీస్ అంటే కోరుకునేది కొంచెం కుంకుమ, కొంచెం పసుపు ఇలాంటివి మాత్రమే కోరుకుంటారు. అమ్మవారు కూడా మీ నుంచి అవే కోరుకుంటుంది. మీకు బాగా ఎక్కువ ఉంది అనుకోండి, డబ్బులు ఎక్కువైపోయాయి అనుకోండి, డబ్బులతో ఆమె మీద మీరేమి కుంభవృష్టి కురిపించాల్సిన పని లేదు. మీ అదృష్టం బాగుంది కాబట్టే ఆవిడ మీ మీద ఆ డబ్బులతో కుంభవృష్టి కురిపిస్తుంది. ఆవిడకి లేనివి మీరు ఇవ్వట్లేదు కదా, ఆవిడకి అన్నీ ఉన్నాయి కదా. ఆవిడిచ్చే ధనంతో ఆవిడ దగ్గరికి పోయి మనం బిల్డప్ చూపించాల్సిన పని లేదు కదా. ఎంత పెద్ద ఉన్నవాళ్ళైనా తల దించుకునేది దేనికో తెలుసా? పసుపు కుంకుమకి మాత్రమే ఉంది ఆ శక్తి. ఎందుకంటే మనం ఎవరికైనా కుంకుమ పెట్టేటప్పుడు మీరు గమనించండి, వాళ్ళు మామూలుగా తల మీద చెయ్యి పెట్టుకొని కొంచెం వినయంగా ఇలా కిందికి చూస్తూ ఉంటారనమాట, బొట్టు పెట్టించుకోవడానికి రెడీగా. మనం మన చేత్తో వాళ్ళకి నుదుట మీద కుంకుమ అయితే పెడతామన్నమాట. సో అంత ఎంత ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఆ కుంకుమకి ఇచ్చే రెస్పెక్ట్ అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ మీరు అమ్మవారి దగ్గరికి పసుపు కుంకుమలు పూలు ఇవి కాకుండా మీరు కాయిన్స్ తోటి ఏంటి నోట్ల కట్టలతోటి అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఏం పొంగిపోదు, అవి ఆమె ఇచ్చిందే. మనం ఎవరికైనా అన్నం పెట్టామనుకోండి, ఇప్పుడు మనం తింటాము, మనం తిని మనం వేరే వాళ్ళకు కూడా అన్నం పెడతాము. వాళ్ళొచ్చి అన్నం మనం పెట్టిన అన్నమే మనకి మళ్ళీ ఒక ముద్ద పెట్టి వాళ్ళు ఏదో గొప్పని ఫీల్ అయిపోతే ఎలా ఉంటుంది, చూడ్డానికి చాలా చండాలంగా ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా అదే అన్నమాట. అమ్మవారు మన మీద కాస్త కనికరం చూపించి మనల్ని ఒక స్థాయిలో నిలబెట్టారు. తిరిగి మనం ఆ అమ్మవారికి రుణం చెల్లించుకోవాలంటే ఇవ్వాల్సింది ఆమె పెట్టినయే ఆమెకి తిరిగి ఇవ్వడం కాదు. పసుపు కుంకుమ పూలు అక్షింతలు సుగంధభరితమైన పూలు ఇలాంటివి పనులు, ఇలాంటి ఆమె మనకిచ్చిన ధనంలో కాస్తైనా లేని వాళ్ళకి, లేకపోతే పేదవాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి మంచి మంచి పనులు చేయండి. మీ అందరికీ పుణ్యం వస్తుంది, చేసిన వాళ్ళందరికీ పుణ్యం వస్తుంది. మీకు డబ్బులు ఇంకాస్త ఎక్కువగా ఇవ్వాలని ఆ అమ్మవారికే అనిపిస్తుంది. అలా అమ్మవారి కృపకి మీరు పాత్రలు కావాలి. కానీ మన దగ్గర డబ్బులు ఉన్నాయి, పూలు ఉన్నాయి, డాంబికాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, వాతావరణం ఉంది, పరిసరాలు ఉన్నాయి అన్నట్టు ఏదో కటింగ్లు ఏదో షోకేజులు ఇవ్వాల్సిన పని లేదు. అర్థమైందా? శ్రావణ మాసం వస్తే చాలు కొంతమంది అయితే ఎంత ఘోరంగా ఉన్నారండి జనాలు. అసలు వెండిది పెడితేనే అమ్మవారు, వెండి విగ్రహం పెడితేనే అమ్మవారు, మామూలు చిన్న విగ్రహాలు పెడితే అది అమ్మవారు కాదు. మీ అందరికి పూజ అసలు చేసే దాంట్లో కొంచెం చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు మన దాంట్లో చెప్తారు, మీకు ఎంతవరకు తెలుసో నాకు తెలియదు. ఏదైనా సరే 2 ఇంచులకి పైగా ఉన్న విగ్రహం పూజలకి మనం చేయకూడదు. అంటే అమ్మవారి విగ్రహం ఎంతైతే ఉంటుందో ఆమె ఆకలి మనం అంత తీర్చగలిగే శక్తి మనకు ఉండాలి. అర్థమైందా? అంటే విగ్రహం 2 ఇంచులుంటే మనం పెట్టే చిన్న పటిక బెల్లమైనా లేకపోతే చిన్న బెల్లం ముద్ద అయినా ఇలాంటివి ఏవైనా పందారైనా అమ్మవారు స్వీకరిస్తుంది. అదే విగ్రహాన్ని మీరు ఇంకాస్త పెంచినట్టయితే అమ్మవారికి ఆ కొంచెం ప్రసాదం సరిపోదు. ఆమె ఆకలిని మనం తట్టుకోలేము, ఆమె ఆవేశాన్ని కూడా మనం తట్టుకోలేము. కాబట్టే మన పెద్దవాళ్ళందరూ చెబుతారు, 2 ఇంచుల కంటే కూడా పెద్దగా ఉన్న విగ్రహాన్ని ఇళ్లల్లో పెట్టుకొని పూజలు చేయకూడదు. మనకి పటాలు ఓకే, పటాల్లో మీరు ఎంత హైట్ ఉన్న అమ్మవారినైనా పెట్టుకోండి, పటాల వరకు ఓకే. అందులో మనకు ఆంక్షలు కానీ లేకపోతే ఇంతే ఉండాలని కానీ ఏమీ లేదు. కానీ విగ్రహం దగ్గరకు వచ్చేసరికి ఎంత పెద్ద ఉన్నోళ్ళైనా ఎంత పెద్ద లేనోళ్ళైనా ఆ 2 ఇంచుల వరకే లిమిటెడ్ అనమాట. అంతవరకు మాత్రమే అమ్మవారిని పెట్టుకొని పూజ చేస్తారు. ఒకవేళ నిత్య పూజ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం మన ఇంట్లో మన కడుపు నిండడానికి ఎన్నైతే చేసుకుంటామో అమ్మవారికి నైవేద్యంగా అన్నీ సమర్పించాలి. లేదా ఒకవేళ అమ్మవారికి మీరు అవన్నీ సమర్పించలేకపోయారా, మీరేమి చేయాల్సిన పని లేదు. అంత విగ్రహాలని, అంత ఎత్తు ఉన్న విగ్రహాలని చక్కగా తీసి పక్కకు పెట్టి మీరు చిన్న విగ్రహాలని ఆ ప్లేస్లో పెట్టి మీరు చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అంతేగాని మీరు ఇలా తప్పులు చేసి తర్వాత మళ్ళీ ఆ తప్పులకి ఏదో ఒక రోజు శిక్ష పడ్డప్పుడు అయ్యో నాకెందుకు ఇంత శిక్ష పడ్డది, నాకేం జరిగింది, నేనేం తప్పు చేశానని కుయ్యో మొర్రో అని మొత్తుకోవద్దు. మీరేం తప్పు చేయలే, అసలు అమ్మవారి విషయంలోనే మీరు తప్పు చేశారు. కొంతమంది వాళ్ళ డాంబికానికి ఇదిగోండి ఇంత ఇంత పెట్టుకున్నాను, నేను వచ్చిన ముత్తైదువులకి ఇన్ని వెరైటీస్ పెట్టాను, ఇన్ని డిజైన్స్ తెప్పించాను, ఇన్ని డిజైనర్ బ్యాగులు, ఇన్ని డిజైనర్ ప్లేట్స్, ఇన్ని డిజైనర్ గిఫ్ట్స్ ఇవన్నీ ఇస్తున్నాము మేము, ఎందుకంటే మేము చాలా ఉన్నోళ్ళం కదా, మా అమ్మవారికి ఇవంటే చాలా ఇష్టం అంట, అందుకే ఇవే ఇస్తున్నాము. ఏ పిచ్చా, అమ్మవారు మిమ్మల్ని సామాన్లు తెచ్చి 10 మందికి ఇవ్వమని చెప్పిందా? అసలు మామూలుగా ముత్తైదువులకు మనం పెట్టాల్సింది రవిక గుడ్డలు, పండు, తాంబూలం, ఇవి మాత్రమే ముత్తైదువుకి మనం పెడితే అమ్మవారే ముత్తైదువు రూపంలో వచ్చి స్వీకరించిందని మన అభిప్రాయం, మన నమ్మకం. అంతేగాని నువ్వు రకరకాల డిజైనర్ బ్యాగుల్లో పెట్టిస్తే ఏంది, డిజైనర్ పౌచుల్లో పెట్టిస్తే ఏంటి, లేకపోతే నువ్వు డిజైనర్ గిన్నెలు, డిజైనర్ బాక్సులు ఇలాంటివి ఏమీ అమ్మవారు చెప్పలేదే మీకు పెట్టియండి, నేను అందులో ఉంటాను, నాకు ఇయ్యండి, నేను సంతోషిస్తానని. అసలు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు పద్ధతులు అనేది నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. కొంతమందిని చూస్తే వాళ్ళ డాంబికం కోసం అమ్మవారి పేరు వాడుకుంటున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. కొంతమంది మాటలు, కొంతమంది చేష్టలు చెప్పే ఒకటి చేసే ఒకటండి నిజంగా. వాళ్ళని నమ్మి మీరు కూడా గుడ్డిగా ఫాలో అయినట్టయితే మీరే దెబ్బతింటారు లైఫ్లో. మీకు అమ్మవారు ప్రసన్నం కావాలంటే నేను నిజంగా చెప్తున్నా అండి, మీకు శ్రావణ మాసంలో అమ్మవారు అమ్మవారికి నచ్చినట్టు మీరు ఉండాలి. మీకు ఏదైతే కోరుకున్నారో అవన్నీ అమ్మవారు తీర్చాలంటే మీరు చక్కగా పసుపుతోటి కుంకుమతోటి పూజలు చేయండి. పూలు తీసుకొని రండి. మీకు దగ్గరలో ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు పూలు తీసుకొని రండి. నాకు ఈ పూలే ఇష్టం అని అమ్మవారు ఏం చెప్పట్లేదు కదా. మీ దగ్గర ఏవైతే పూలు ఉన్నాయో సో అవి మాత్రమే వేయండి. ఇంకా చక్కగా మనకి పూల మధ్యలో కలిపే ఆకులు ఉంటాయి కదా, సువాసన భరితంగా ఉంటాయి చాలా వరకు. సో అలాంటి ఆకులు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు అనమాట. చాలా సంతోషిస్తుంది. అంతేగాని మీరు చేసే కాయిన్స్ వేస్తేనో, డబ్బుల కట్టలు కుమ్మరిస్తేనో, బంగారం అంతా ఆమె మెడలో నింపితేనో ఆవిడ సంతోషించదన్నమాట. అది గుర్తుంచుకోండి. గొప్ప శ్రీకృష్ణుడు అంతటి వారే తులాభారంలో తులసి చిన్న చిన్న ఆకు పెడితేనే ఆయన భారం అంతా, ఆయన ప్రెషర్ అంతా దిగిపోయి చక్కగా తేలారనమాట. అక్కడ ఆలోచించండి, వాళ్ళకి కావాల్సింది చిన్న చిన్నవి మనకు అందుబాటులో ఉన్నవి పెడితేనే వాళ్ళు సంతృప్తి చెందుతారు తప్ప మీ దగ్గర ఉన్న మెళ్ళల్లో ఉన్న బంగారాలన్నీ తీసి ఆడేసి, ఇళ్లల్లో ఉన్న ఆస్తులన్నీ తీసుకొచ్చి ఆడేసినంత మాత్రాన శ్రీకృష్ణుడు అంతటి వారే తూగలేదన్నమాట. అలాంటిది ఆయన ఇంకా అసలు ఆయన భార్య, ఇంకా ఆవిడ్ని మీరు ఎలా కొనగలుగుతారు చెప్పండి? ఇక అసలు మీకు ఆలోచనే రావట్లే నిజంగా. విష్ణువు భార్య లక్ష్మీదేవి, ఇంకా విష్ణువు అవతారాలే కదా శ్రీకృష్ణుడైనా రాముడైనా వీళ్ళందరూ కూడా ఆయన అవతారాలే, అమ్మవారి అవతారాలే ఇవన్నీ కూడా. అలాంటిది మీరు అమ్మవారిని ఏ విధంగా కొనాలనుకుంటున్నారు? మీ దగ్గరున్న డబ్బులు చూపించే మళ్ళీ తప్పండి, అలా ఎప్పుడూ చేయకండి. ఇప్పటి నుంచైనా మీ పద్ధతులు మార్చుకోండి. మనకి పసుపు, కుంకుమ, పూలు, అక్షితలు ఇవి మాత్రమే వాడండి పూజలో. చక్కగా మీరు పూజ చేసుకోండి, సంతృప్తికరంగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. అమ్మవారి కరుణకి మీరు చక్కగా పాత్రలైతే అవుతారనమాట ఈ రకంగా పూజ చేసుకుంటే మాత్రం. సో ఇది మీ అందరికీ చెప్దామని వీడియో అయితే చేశాను. మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. అండ్ కింద పాయింట్స్, అబ్బా మళ్ళీ పాయింట్స్ తగ్గించేశారు, హైప్ అయితే ఇవ్వండి, పాయింట్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇది మళ్ళీ మీకు చెప్దామని చెప్పేసి లాస్ట్లో కూడా ఈ పాయింటే చెప్తున్నాను. కొంచెం నాకైతే హైప్ ఇచ్చి పాయింట్స్ అయితే రేజ్ చేయండి. Thank you so much అండి అందరికీ. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.